మూరెడు బెండకాయ ఎప్పుడైనా చూసిండ్రా? ఇగో చూడండి, ఇగో ఇక్కడికి వచ్చింది చూడండి, ఏనుగు దంతం బెండ అసలు మూరెడు ఉంది. ఇలాంటి ఒక నాలుగు కాయలు అయితే చాలు, పులుసు అవుతుంది. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. నేను మీ Jyotsna. Welcome to my channel housewife creatives gardening channel. మన గార్డెన్ లో వచ్చినటువంటి అద్భుతమైనటువంటి బెండకాయ నేను ఈరోజు వీడియో చేయడానికి కూడా కారణం ఇదే అండి. పొడవైన బెండకాయ మూరెడు కరెక్ట్ ఇగో ఇక్కడ వరకు వచ్చింది చూడండి. భలే సంతోషంగా ఉంది. నేను కూడా చూడడం ఇదే ఫస్ట్ టైం అండి. ఫస్ట్ నేను ఇది విత్తనానికి వదిలేస్తా. ఇది ఇంకా చాలా పెద్దగా అయితే చాలా లేతగా ఉంది. ఈ ఒక్కటి మాత్రం విత్తనం కంపల్సరీ అండి, ఓకేనా? మిగతా బెండకాయలు ఉన్నాయి, కూరగాయలు ఉన్నాయి, కట్ చేసుకుందాం. చూస్తున్న ప్రతి ఒక్కరు తప్పకుండా లైక్ చేయండి లేదా కామెంట్ చేయండి. పెద్ద హార్వెస్ట్ కాదు, చాలా చిన్న హార్వెస్ట్. ఇక్కడ ఒక బెండకాయ ఉంది. ఇది చెట్టు చిక్కుడు అని వేసిన అండి. ఇది తీగలు వస్తుంది. ఎటన్నా సైడ్కు ఈ కుండీని జరపాలి. ఇక్కడ బెండకాయలు పెద్ద పెద్దగా అవుతున్నాయి. ఈ బెండకాయలు తొందర తొందరగా కట్ చేసుకోవాలండి. ఇది ఇవి ఆరెంజ్ నిమ్మ అండి. ఇది ప్యూర్ నిమ్మకాయనే, పుల్లగా ఉంటది కానీ ఆరెంజ్ కలర్ ఉంటది, ఫ్లేవర్ కూడా ఆరెంజ్ ఫ్లేవర్ ఉంటదండి. ఈ మధ్యన చాలా రోజులైంది మనకు ఈ కాయలు రాక, ఎందుకంటే చెట్టు చాలా డిస్టర్బ్ అయింది. ఇగో ట్రీట్మెంట్ చేయగా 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 మళ్ళీ కోలుకుందండి. చూడండి కొమ్మలన్నీ ఎండిపోయినాయి. ఆల్మోస్ట్ చెట్టు ఎండిపోయిందేమో అని భయపడ్డాను. మళ్ళా కొత్త చిగుళ్ళు వచ్చి కాత స్టార్ట్ అయింది. ఆ ఈ ఇలా జరిగినప్పుడు భలే సంతోషంగా అనిపిస్తుంది. అంటే మొక్కలు ఎండిపోతున్నాయి అని భయమైనప్పుడు ఆ వాటికి మనం ట్రీట్మెంట్ చేసి ఏదో ఒక ఎరువులు ఇచ్చి ఇదన్నీ చేసిన తర్వాత మొక్క కోలుకుంది అనుకోండి, సూపర్ అనిపిస్తుంది. ఆ రెమెడీస్ అన్ని మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి. ఇక్కడ చిక్కుడుకాయలు, దొండకాయలు అన్ని కలగలిపి ఉన్నాయండి. ఇది మంచిగా పర్పుల్ చిక్కుడు సూపర్గా అయినాయి. అసలు ఈరోజు మంకీస్ వచ్చినాయండి. ఆ చిక్కుడుకాయలను కూడా వదలలేదు. చిక్కుడుకాయలు తెంపుకొని లోపల విత్తనాలు ఉంటాయి కదండి, ఆ విత్తనాలు అన్ని తిని పొట్టు పడేసిపోయినాయి. ఏం చేద్దాం. బీరకాయలు, అలసందకాయనైతే అసలు సూపర్గా ఇంత ఇంత పొడుగ్గుండే పొడుగు వచ్చినాయి అని చెప్పి నేను వాటికి బ్యాగ్స్ కూడా కట్టినా అండి. బ్యాగ్స్ కడితే బ్యాగ్స్ తో సహా అవి చింపేసి మరీ తినిపోయినాయి. చూపిస్తాను నేను ఇప్పుడు మీకు.
అవో చూడండి బీరకాయలు ఎలా తిన్నాయి చూసారా? అయ్యో మొత్తం బీభత్సమే. ఇగో ఇలాంటి బ్యాగ్స్ కవర్స్ కట్టినాను, మొత్తం చింపి పడేసి అక్కడ పడేసి వెళ్ళిపోయినాయి. అది గాలిగడ్డలు కట్ చేసుకుందాం. గాలిగడ్డలు, గైగడ్డలు, తర్వాత ఎయిర్ పొటాటోస్, ఇలా చాలా రకరకాల పేర్లు ఉన్నాయి వీటికి. ఆ వీటిని కూడా తెంపి పడేస్తున్నాయండి. అందుకే నేనైతే ఇప్పుడు హార్వెస్ట్ అయితే చేస్తున్నా. చక్కగా కట్ చేసేసుకుంటే అయిపోతుంది. వాటికి ఉంచే బదులు టెన్షన్ పడే బదులు కట్ చేసుకుంటే అయిపోతుంది. ఇక చూడండి లవంగం బీన్స్, ఇగో తీగలు కూడా ఎండగొట్టేసినాయి చూడండి. ఇగో విరిచేసినాయి తీగల్ని. అట్లా ఉన్నది వాటి పరిస్థితి. ఇక్కడ క్లవ్ బీన్స్ ఉన్నాయి, కట్ చేస్తా. బీరకాయ పాలినేషన్ చేసిన చూడాలి ఇక ఏమైతుంది ఏంటి అనేది. మిగిలినవి మనయండి, అవి తినగా మిగిలినవి. ఇదిగో క్లవ్ బీన్స్ దొండకాయలతో కలిపి చేస్తే కొన్ని వచ్చినప్పుడు సూపర్గా ఉంటున్నాయండి. మనకు ఆర్గానిక్గా వచ్చేటి ఏవి కూడా వేస్ట్గా పోనీయొద్దు, ఏవైనా అమృతమే. ఉంటే విలువ తెలియదు అంటారు చూడండి, అది నిజమేనండి. మనకి ఇంటి ఇంట్లో అన్ని సమృద్ధిగా ఉంటే విలువ తెలియదు వాటి విలువ. అవునా కాదా చెప్పండి. ఇక్కడ కూడా చిక్కుడుకాయలు ఉన్నాయి, ఎక్కువ లేవు కానీ చెట్టు చిక్కుడు అండి. వంకాయలు కూడా చాలా మటుకు రావట్లేదు ఎందుకో. లేత ఉన్నప్పుడు బెండకాయలు తెంపుకుంటే సూపర్ ఉంటాయి. గోరు చిక్కుళ్ళు ఆల్మోస్ట్ అయిపోవచ్చినాయండి. ఇక్కడనైతే మిర్చి ఉన్నాయి, మిరపకాయలు అయితే సూపర్గా ఉన్నాయండి. మనం మొత్తం తెంపినాం అనుకో మళ్ళీ మంచిగా వచ్చేస్తాయి. నేనైతే ఇట్లనే తెంపుకుంటా అండి. ఒక చెట్టుకు మొత్తం తెంపేస్తాను, మళ్ళీ ఇంకోసారికి ఇంకో చెట్టు తెంపేస్తాను. చూడండి ఎన్ని కాయలు వచ్చినాయి చూసారా. ఇక్కడ బెండకాయ ఉంది, కొంచెం చూడకుంటే చాలు ఇగో ఇలా ముదిరిపోతాయి. ఇది సీడ్ వదిలేసినాయి. ఇంకా ఓ ఇక్కడ కూడా ఉన్నాయి బెండకాయలు, ఇక్కడ ఒకటి ఉంది.
ఇక్కడ కూడా మిరపకాయలు ఉన్నాయి, బెండకాయలు, కొన్ని మిర్చి అయితే పండుతున్నాయండి. ఈ చెట్టు ఏంటో చిన్నగా ఉంటుంది, కాయలు అయితే మంచిగానే వస్తున్నాయి. ఇదిగో ఇక్కడ కూడా బెండకాయలు ఉన్నాయి, ఒకటి చేస్తున్నా. ఇందులో కూడా చిక్కుళ్ళు ఉన్నాయి, తర్వాత చెమ్మకాయలు ఉన్నాయి, అవేంటి క్లవ్ బీన్స్ కూడా ఉన్నాయండి ఈ గుంపులో. ఓకేనా, ఈడ ఒక బెండకాయ. ఒకసారి గుంపులో చూద్దాం ఏమేమి దొరుకుతాయి అనేది. ఈ క్లవ్ బీన్స్ అయితే నాకు అసలు ఇందులో గుర్తుపట్టడానికి కొంచెం ఇబ్బంది అవుతుంది. ఈసారి నెక్స్ట్ టైం సపరేట్గానే పెట్టుకోవాలి. అంటే ఏం జరిగిందంటే ఇవి నేను కొన్ని విత్తనాలు వేయలే అండి, వాటంతట అవే పడి మొలిసినాయి. ఎందుకు వాటిని డిస్టర్బ్ చేయాలన్నట్టు నేను ఉంచేసిన, కాబట్టి అవి ఇట్లా ఇందులో కలిసిపోయినాయి. ఇక అవి వస్తే సీడ్ అవుతుంది. ఇంకేంటి, ఇలాగ చిన్న హార్వెస్ట్ అండి. ఈ హార్వెస్ట్ ఎలా అనిపించింది ఏంటి అనేది తప్పకుండా మీరు కామెంట్ చేయండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. తోట అయితే బాగుంది, సూపర్గా ఉందండి. ఇవి ఈరోజు వచ్చిన కూరగాయలు కొన్నే అండి.